వినోదం కోసం సినిమాకు వచ్చిన ప్రేక్షకులకు దాన్ని టన్నుల కొద్దీ వడ్డించిన చిత్రం విజయవారి మిస్సమ్మ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విడుదలైంది. ఆ సినిమాలో అప్పటికే దేశంలో తిష్ట వేసుకుని కూర్చున్న నిరుద్యోగ సమస్య ఉంది. అయితే దానికి పరిష్కారం మాత్రం నేటికి కూడా లేదు. ఆ సమస్య చుట్టూతా అల్లుకుంటూ కథ నడుస్తుంది అంతే. కథలోని సన్నివేశాలకు హాస్యానికి కూడా కీలకమైనది స్థాన భ్రష్టత్వం. తప్పిపోయిన జమీందారు కూతురు కోసం సాగే వేట ప్రధాన పాయింట్గా కథ నడుస్తుంది. ఎక్కడ ఏ సన్నివేశమూ అసహజంగా అనిపించదు. ఆ సందర్భంలో ఆ పాత్ర అలాగే ప్రవర్తిస్తుంది అన్నట్టుగా ఉంటాయి పాత్రధారుల చర్యలు. అలా తప్ప ఇంకోలా ప్రవర్తించడానికి వీలు లేదన్నట్టుగా ఉంటుంది స్క్రీన్ ప్లే చాతుర్యం. చక్రపాణి భావనలకు చక్కటి తెర రూపం ఇచ్చారు దర్శకుడు ఎల్వి ప్రసాద్. అందుకే మొదటి నుంచి చివరిదాకా ప్రేక్షకుడు తన్మయుడై ఆ సినిమాను చూస్తూ ఉంటాడు. మిస్సమ్మ సినిమాలో మనం ప్రధానంగా చూసేవి నాలుగు జంటలు, నాలుగు ఇతర పాత్రలు. ఆ నాలుగు జంటలు జమీందారు అతని భార్య అమ్మి, పాల్ అతని భార్య, ఎన్టీఆర్ మేరీ, ఏకే రాజు సీత. ఇక వీళ్ళను అల్లుకుంటూ వచ్చే ఇతర పాత్రల్లో విలన్ ఐపీ డేవిడ్, టోకరాసులుడు దేవయ్య, టీచరు కమ్ వైద్యుడు అయిన పంతులు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా పాకెట్ డైరీలో విన్నది విన్నట్టు రాసుకునే గోవిందు. కామెడీలో సస్పెన్స్ కు చోటు లేదన్నది చక్రపాణి అభిప్రాయం. ఇందులో జమీందారు పెద్ద కూతురు మహాలక్ష్మి చిన్నప్పుడే తప్పిపోయి క్రిస్టియన్ దంపతులకు దొరికి మేరీగా పెరుగుతుంది. ఆమె కోసం సాగే అన్వేషణే సినిమా అంతా. ఆ పిల్ల ఆచూకీకి ప్రధాన ఆధారం పాదం మీద కంది బద్దంత పుట్టుమచ్చ. మేరీనే మహాలక్ష్మి అని సినిమాలో ముందే చెప్పేస్తారు. ఆ పాత్ర కనిపించిన తొలి సన్నివేశంలోనే ఆ పుట్టుమచ్చ చూపించేస్తారు. చూసే జనానికి అంతా తెలుసు, సినిమాలో పాత్రలకు మాత్రం తెలియదంతే. అలా సస్పెన్స్ అన్నది పాత్రల వరకే పరిమితమై ఉంటుంది, చూసే జనానికి కాదు. తప్పిపోయిన కూతురి పేరిట ఓ ఎలిమెంటరీ స్కూల్ నడుపుతూ ఉంటాడు జమీందారు. ఆ స్కూలుకు ప్రధానోపాధ్యాయుడు ఆయన మేనల్లుడు రాజు. మందులు నూరే మరో ఆచారి గారు ఏకోపాధ్యాయుడు. రాజుకు తను పెద్ద డిటెక్టివ్ అని కొండంత నమ్మకం. ఆచారికేమో పిల్లల చేత మందులు నూర్చడమే కార్యక్రమం. స్కూలు పరిస్థితి మరీ అధ్వాన్నంగా తయారవడంతో భార్యాభర్తలైన టీచర్లు కావాలంటూ జమీందారు పత్రికలో ప్రకటన వేయించడంతో సందడి మొదలవుతుంది. మిస్సమ్మ సినిమాకు రచన బాధ్యత అంతా చక్రపాణి తీసుకున్నారు. ఆయన అనువాదం చేసిన రెండు బెంగాలీ నవలల ఆధారంగా ఈ సినిమా కథను తయారు చేశారు. మొదటిది Rasamani girls high school. Rabindranath Maitra అనే ఆయన దీన్ని రాశారు. దాన్ని చక్రపాణి తెలుగులోకి ఉదర నిమిత్తం అని అనువాదం చేశారు. ఉద్యోగం కోసం ఇద్దరు యువతీ యువకులు భార్యాభర్తలుగా నటించి ఆ క్రమంలో మనసులు కలిసి దంపతులు అవటం ఇందులోని ప్రధానాంశం. కానీ ఇది చాలా చిన్న ఎపిసోడ్. రెండున్నర గంటల సినిమాకు ఇది చాలదు. అందుకని చక్రపాణి తను అనువాదం చేసిన డిటెక్టివ్ అనే మరో ప్రహసనాన్ని దీనికి జోడించారు.
తప్పిపోయిన ఒక యువతిని ఒకానొక ఔత్సాహిక అపరాధ పరిశోధకుడు వెతికి పట్టుకుని వివాహమాడటం అందులోని ప్రధానాంశం. దీనికి మూల రచయిత శరదిందు బెనర్జీ. ఇక రచయితగా చక్రపాణి విషయానికి వస్తే ఆయన పాత్రలకు ఎలాంటి ముద్రలు ఉండవు. అతి మంచివాడు, అత్యంత దుర్మార్గుడు, సకల సద్గుణ సంపన్నుడు, ఇలా ప్రత్యేకించి ఎవరూ ఉండరు. సాధారణ జీవితంలోని అత్యంత సగటు మనుషులు ఆయన పాత్రలన్నీ. అలాగే హాస్యం అన్నది సన్నివేశపరంగా కనిపిస్తుంది తప్ప సంభాషణ రూపంలో వినిపించదు. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో తెలుగులో మిస్సమ్మ పేరుతోనూ, తమిళంలో మిస్సియమ్మ పేరుతోనూ సినిమా షూటింగ్ ఆరంభమైంది. బిఏ చదివి నిరుద్యోగావతారాన్ని భరిస్తున్న ఎన్టీ రావును, అదే పరిస్థితిలో ఉన్న మేరీని జమీందారు ప్రకటన ఆకర్షిస్తుంది. తమాషా ఏమిటంటే వీళ్ళిద్దరూ కూడా జమీందారు గారు ఇచ్చిన ఉద్యోగ ప్రకటన మాత్రమే చూస్తారు. తప్పిపోయిన కూతురు గురించి ఆయన చేసిన ప్రకటన అదే పేపర్లో మరో చోట ఉన్నా కూడా చూడరు. మతంలోనూ మనస్తత్వంలోనూ కూడా ఎంత మాత్రమూ సామ్యం లేని వీళ్ళిద్దరూ ఉదర పోషణ కోసం దంపతులుగా నటించాలని నిర్ణయిస్తారు. ఏకో నారాయణ ఎన్టీ రావుకు రోజు గడవడం సమస్య. ఇచ్చిన అప్పును తీర్చమంటూ తమ కుటుంబాన్ని ఒత్తిడి చేస్తున్న ఐపీ డేవిడ్ కు ఆ బాకీ సాధ్యమైనంత త్వరగా తీర్చడం మేరీ అవసరం. రావు బతకనేర్చిన మనిషి. అవసరాల కోసం ధారాళంగా అబద్ధాలాడతాడు, యుక్తులు పన్నుతాడు, తన జాగ్రత్తలో తానుంటాడు. అయితే ఇతరులకు మాత్రం అపకారం చేసే ద్రోహ చింతన మాత్రం అతనికి ఉండదు. ఇక మేరీ ఉన్నదంటే అవతలి వారి మతం గాని అభిమతం గాని ఏదీ పడదు. మనసులో ప్రేముంటే బయటికి కోపం చూపిస్తుంది. తనెంత మాత్రం తప్పు చేయనని గట్టిగా నమ్ముతుంది. అవతల వారు ఏదైనా తప్పు ఎత్తి చూపితే ఉడుక్కుంటుంది. సంగీతం కూడా వచ్చు. రాగ సుధారస అంటూ కర్ణాటక సంగీతంలో త్యాగరాజ కృతి కూడా పాడుతుంది. సరే, ఇద్దరు జమీందారు ఊరు అప్పాపురం చేరతారు. మేరీని చూసిన ఉత్తర క్షణం రాజుకు అనుమానం వస్తుంది, ఆమె మహాలక్ష్మి అని. ఇక అక్కడి నుంచి పరిశోధన మొదలవుతుంది. మేరీ, రావు అతని వారి నుంచి తప్పించుకునేందుకు దేవయ్యను అడ్డం పెడుతుంటారు. ఈ దేవయ్య కూడా రావు మాదిరే కేర్ ఆఫ్ పబ్లిక్ పార్క్ యాచకుడు. బెగ్గర్స్ చట్టం రాబోతుందని, అందరినీ జైల్లో తోసేస్తారని రావు భయపెట్టడంతో వీళ్ల వెంట అప్పాపురం వచ్చేస్తాడు. సీతేమో జమీందారు గారి గారాల పట్టి, లోకం పోకడ తెలియని అమాయకురాలు. సినిమా మొత్తం మీద ఎలాంటి సాముగారడీలు చేయని సాదా సీదా పాత్ర ఇదొక్కటే. రామారావు భానుమతులను మొదట నాయికా నాయకులుగా తీసుకున్నారు. తమిళంలో జెమినీ వేశాడు నందమూరి వేషం. అయితే చక్రపాణికి భానుమతికి మధ్య వచ్చిన ఒక చిన్న మాట పట్టింపు కారణంగా భానుమతి ఆ వేషం పోగొట్టుకుంది. దానితో ముందు సీత వేషానికి బుక్కైన సావిత్రి మేరీ అయి కూర్చుంది. మిస్సమ్మ సినిమాకు తెలుగు తమిళంలో కూడా ముందు తీసుకుంది భానుమతినే. ఈ పెంకిపిల్ల వేషంలో ఆవిడ బాగా నప్పుతుందని మొత్తం యూనిట్ అంతా అభిప్రాయపడ్డారు. ఆవిడతో నాలుగురేళ్ల సినిమాను కూడా తయారు చేసింది. ఆరోపణలో వచ్చే సన్నివేశాలన్నీ తీశారు ఆ షెడ్యూల్లో. అయితే ఒక చిన్న సంఘటన కారణంగా ఆవిడ ఆ వేషాన్ని కోల్పోయారు. ఏటా ఆవిడకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అలవాటు. ముందు రోజు ఆ విషయం ప్రొడక్షన్ మేనేజర్కి చెప్పి తను షూటింగ్ కు మధ్యాహ్నం నుంచి వస్తానని తెలియజేశారు కూడా. కానీ ఎక్కడో ఏదో లోపం జరిగి ఆ సంగతి చక్రపాణి దాకా వెళ్ళలేదు. క్రమశిక్షణ విషయంలో ఆయన హిట్లర్. భానుమతి ఉదయాన్నే రాకపోవడంతో అగ్గి మీద గుగ్గిలమయ్యారు.
వ్రతం పూర్తి చేసుకుని చేతికి దూరంతో మధ్యాహ్నం కారు దిగిన భానుమతిని చూడగానే పరశురాముడు అయిపోయి అరిచేశారు. ఆవిడేమో అభిమానం సంగతి తెలిసిందే కదా, తను ధీటుగా జవాబిచ్చేసింది. అంతే, పట్టరాని కోపంతో చక్రపాణి అప్పటిదాకా తీసిన సినిమా నాలుగు రీళ్ల నెగిటివ్ను ఆవిడ ముందే చుట్టగా పోసి అగ్గి పుల్ల పడేశారు. భానుమతికి ఇది ఊహించని అవమానం. ఆవిడ ఇంటికి వెళ్లిపోయారు. ఆ తర్వాత నాగిరెడ్డి అన్ని విషయాలు వాకప్ చేసి జరిగిన పొరపాటును తెలుసుకున్నారు. కేవలం సమాచార మార్పిడి లోపం వల్ల ఈ అనర్థం జరిగిందని, ఇద్దరూ అలా ప్రవర్తించడంలో ఎంత మాత్రం తప్పు లేదని గ్రహించారు ఆయన. సయోధ్య చేయాలని చాలా ప్రయత్నించారు. కానీ భానుమతి మళ్లీ షూటింగ్ కు రాలేకపోయారు. అలా ఆవిడ మిస్ మేరీ అయిపోయారు. మొదట తీసిన సినిమాలో తన నడక, టీవీ, మాట చాతుర్యం గురించి స్టూడియో వర్కర్లు, సహ నటీనటులు చెప్పుకుంటుంటే ఆవిడకు చాలా బాధగా అనిపించేది. కానీ గ్రహబలాన్ని బాగా నమ్మే ఆవిడ ఇంతే ప్రాప్తం అనుకుని సరిపెట్టుకున్నారు. సావిత్రి అనే మహానటిని తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గర చేసేందుకు దేవుడే ఇలా చేసి ఉంటాడని కూడా ఆవిడ భావించేవారు. మొత్తానికి భానుమతి తప్పుకోవడంతో అంతకుముందు సీత వేషానికి బుక్ అయిన సావిత్రి మేరీ అయి కూర్చుంది. సీతేమో జమున అయింది. తెలుగు, తమిళంలో కూడా సేమ్ పాత్రలు. భానుమతి స్థానంలో సావిత్రి రావడం తమిళానికి ప్లస్ అయింది. సావిత్రి, జమిని అప్పటికే రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. కానీ ఇంకా కాపురం ఆరంభించలేదు. అందుచేత వాళ్ళిద్దరి సాన్నిహిత్యం జనంలో మంచి చర్చనీయాంశంగా ఉందప్పటికి. మిస్సి అమ్మ విడుదలైన మరుసటి ఏడాది వాళ్ళిద్దరూ కాపురం పెట్టారు. ఇక రాజు వేషానికి వస్తే ఇది పూర్తి కమెడియన్ వేషం. తమిళంలో దొంగవేలు చేశాడు. చాలా అతిగా ప్రవర్తిస్తుంటుంది పాత్ర. నిజానికి అక్కినేనికి అప్పుడున్న స్టార్ స్టేటస్ కి ఆయన వేషం వేయడం చాలా వింతే. నిజానికి ఈ పాత్రను అక్కినేని నాగేశ్వరరావు గారు వేయడంపై అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి. ఎన్టీఆర్ సినిమాలో గెస్ట్ రోల్ లాగా ఉందని, ఏఎన్ఆర్ గారు కామెడీ పాత్రను వేయటం ఏంటని విమర్శలు కూడా వచ్చాయి. డబ్బుల కోసం ఎలాంటి పాత్రను అయినా వేస్తారా, ఆ పాత్ర నిడివి, తీరుతెన్నులు, హీరోనా క్యారెక్టర్ ఆర్టిస్టా అన్నది చూసుకోరా అంటూ విమర్శనాస్త్రాలు ఎన్నో వచ్చాయి. అయితే వాటన్నిటికీ ఆ తర్వాత కాలంలో ఏఎన్ఆర్ గారు ఒక్క మాటతో చెక్ పెట్టేశారు. దేవదాసు సినిమా తర్వాత నాకు అన్ని అలాంటి పాత్రలే వస్తున్నాయి. అంతేకాకుండా జనాలు నన్ను అలాంటి పాత్రలో చూసేందుకే ఇష్టపడుతున్నారు. అయితే జనాల అభిరుచిని మళ్లించడానికి నేను కూడా రూటు మార్చినట్టుగా ఉండడానికి మాత్రమే ఈ పాత్రను నేను తీసుకున్నానని ఏఎన్ఆర్ గారు తేల్చి చెప్పారు. డబ్బుల కోసం చేసిన పాత్ర కాదని, అడిగి మరీ తీసుకున్న పాత్ర ఇదని ఆయన స్పష్టం చేశారు. అందులోనూ విజయవారి సినిమా అని, తనకు ఆ వేషం కూడా వెరైటీగా ఉంటుందని చక్రపాణిని అడిగి మరీ ఆ పాత్రను తీసుకున్నట్టుగా అక్కినేని క్లారిటీ ఇచ్చారు. బాలకృష్ణ వేషాన్ని తమిళంలో కరుణానిధి వేశారు. బెంగాలీ మూలం డిటెక్టివ్ లోని ఈ పాత్రను యథాతథంగా దించేశారు ఈ సినిమాలో. అయితే తెలుగులో చాలా నిలకడగా ఉండే ఆ పాత్ర తమిళంలో చాలా అతిగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది. దేవయ్యగా రేలంగి వేశాడు. అతని ఊతపదం తైలం చాలా పెద్ద హిట్ అయింది ఆ రోజుల్లో. తమిళంలో ఆ వేషం సారంగపాణి వేశారు.
జమీందారుగా ఎస్వి రంగారావు గారు, ఆయన భార్యగా ఋష్యేంద్రమణి వేశారు. వాళ్ళిద్దరూ తమిళంలో కూడా కనిపిస్తారు. అలాగే పాల్ దంపతులుగా వేసిన దొరస్వామి, మీనాక్షి కూడా. ఐపీ డేవిడ్ గా రమణారెడ్డి చక్కటి విలని వడ్డించాడు. పంతులుగా కాసేపు కనిపించే అల్లు చెలపెళ్లలాడించేశాడు. సినిమాలో పాటలు కూడా మనకు కథ చెబుతాయి, పాత్రధారుల మనోభావాలను తేటతెల్లం చేస్తాయి. పాటలన్నీ పింగళి గారు రాశారు. తెలుగు తమిళానికి కూడా సాలూరు వారే సంగీతం. బ్రహ్మచారి ఎన్టీ రావు ఆనాటి ఆడపిల్లల మనస్తత్వాలను కాచి వడపోసినట్టు ఆడువారి మాటలకు అర్థాలే వేర్లే అంటూ మనకు భాష్యాలు చెప్తాడు. ఈ పాట ఆ తర్వాత రోజుల్లో ఓ మాట ఈ సామెతలాగా సూక్తిలాగా వాడుకైపోయింది కూడా. సీతారాం సీతారాం పాట రాజకీయాల మీద మంచి సెటైరు. దేశానికి స్వాతంత్రం వచ్చి పట్టుమని పదేళ్లైనా కాకుండానే నాయకుల్లో ఎంతగా స్వార్థం ప్రబలింది ఈ పాట చెప్తుంది. చందాలంటూ భలే ప్రచారం, వందల వేలు తమ పలహారం అన్న లైన్ చాలు అప్పటికి దేశం నైతికంగా తిరోగమనం ప్రారంభించిందని చెప్పడానికి. తెలుసుకునవే చెల్లి పాట ఈడొచ్చిన ఆడపిల్లలకు ఇద్దరు పెద్దలు చెప్పే సుద్దుల పాట, ఎన్నేళ్లైనా అన్వయించుకోదగిన పాట. సన్నివేశ ప్రాధాన్యంగా కనిపించే బృందావనమది అందరిది, రావోయి చందమామ పాటలకు కాలపరిమితి అంటూ లేనే లేదు. తెలుగు సినిమా పాట ఉన్నంతకాలం అవి చిరంజీవులు. ఏమిటో ఈ మాయా పాట విజయవారి బ్రాండ్ అయిన చందమామ పాట. మార్కస్ బార్ట్లీ మామూలుగానే ఈ పాటలో కూడా వెన్నెల చల్లదనంతో హాల్లోనే జనాన్ని మత్తెక్కిస్తాడు. సినిమాలో పైన ఉదహరించిన పాటలతో కలుపుకొని మొత్తం పద్నాలుగు పాటలున్నాయి. మొదట అనుకున్నట్టు నాయిక భానుమతి అయి ఉన్నట్టయితే ఆవిడ కెరీర్లో ఇది కూడా ఒక మధుర కావ్యంగా నిలిచిపోయి ఉండేది. విజయవారి సినిమాల్లో వేటిలోనూ లేని విధంగా ఈ సినిమాలో రామారావు పాటలని ఎంఎం రాజా పాడారు. తొలి సినిమా షావుకారు దగ్గర నుంచి తమ సినిమాలో హీరో పాటలన్నీ ఘంటసాల చేత పాడించిన విజయవారు ఎందుకనో ఈ సినిమాకు ఆయన్ని పక్కన పెట్టేశారు. అయితే రాజా కూడా పాటలన్నిటికీ ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక జమునకు రెండు పాటలున్నాయి. బాలనురా మదన, బృందావనపది అందరిది, సుశీల పాడారా పాటలు. పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన కన్నతల్లి సినిమాలో ఆవిడను పరిచయం చేసిన పెండ్యాల అన్నపూర్ణ వారి దొంగరాముడు సినిమాలో కూడా ఓ పాట పాడించారు. అనురాగం విరిసేనా అన్న ఆ పాట విని ముగ్ధుడైపోయి చక్రపాణి తమ సినిమాలో కూడా ఆవిడ చేత తొలిసారిగా పాడించుకున్నారు. అలా సుశీల కెరీర్ ఆరంభంలోనే రెండు పెద్ద సంస్థల్లో అవకాశాలు రావడం నిజంగా ఆవిడ అదృష్టం. దొంగరాముడు నిర్మాణం ఆలస్యం కావడంతో మిస్సమ్మే ముందుగా విడుదలైంది. రేలంగి తన పాటలు రెండు ధర్మం చేయి బాబు, సీతారాం సీతారాం తనే పాడుకున్నాడు. అప్పటికి ప్లేబ్యాక్ విధానం బాగా పుంజుకుంది. తమ పాటలు తామే పాడుకునే నటులు చాలా తగ్గిపోయారు. ఎవరైనా ఒకవేళ అలా పాడుకుంటే నేపథ్య గాయకునిగా వారి పేరు టైటిల్స్ లో వేసేవారు కాదు. ఈ సినిమా విషయంలో రేలంగి కూడా అంతే జరిగింది. కరుణించు మేరీమాత పాటను అచ్చు క్రైస్తవ భక్తి గీతం మాదిరిగా ట్యూన్ చేసి అందరినీ ఆకట్టుకున్నారు సాలూరి. అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోవటం, ఊహించిన పరిణామం ఎదురవటం మిస్సమ్మ సినిమాలో పెద్ద విశేషం. అయితే ఇదంతా కూడా కామెడీ పరంగానే జరుగుతుంది. సన్నివేశాలు కల్పించడంలో, పాత్రలను కలుపుకురావడంలో, సంభాషణలు వడ్డించడంలోనూ చక్రపాణి కలం చిందులు తొక్కింది.
ఉద్యోగులుగా వచ్చిన వాళ్ళు బంధువులాగా చూడబడతారు. కన్యకు సీమంతం జరుగుతుంది. ప్రేమించుకుంటున్న వాళ్ళు కీచులాడుకుంటారు. జమీందారు చేత మేరీని వెళ్ళగొట్టించడానికి వచ్చిన డేవిడ్ చివరికి ఆమె ఆయన కూతురేనని రుజువు చేయడానికి సాయపడిన వాటవుతాడు. సినిమా అంతా ఈ తారుమారు తకరారు బంతిలా చెంగు చెంగున ఎగురుతూనే ఉంటుంది. నవ్వుల జడివానలో ముంచెత్తుతుంది. అలా అని సినిమాలో లోపాలు లేవని కాదు. ఉదాహరణకు ఎలిమెంటరీ స్కూల్ టీచర్లకు రెండు వందలు రెండు వందల యాభై చొప్పున జీతాలు ఇస్తామని జమీందారు ప్రకటన ఇస్తాడు. ఆ రోజుల్లో వాల్తేరు ఆంధ్ర విశ్వవిద్యాలయ లెక్చరర్ జీతమే రెండు వందల యాభై ఉండేది. అంటే వీళ్ళిద్దరికీ యూజీసీ స్కేల్ అన్నమాట. ఇది చాలా అతి. అయినా ప్రేక్షకులు తామున్న వినోద లోకంలో ఈ ఐహిక విషయాలను పట్టించుకోలేదు. హాయిగా ఆనందించారు. ప్రతి మాట ఆస్వాదించారు. సినిమాలో మేరీకి ఒక కల వస్తుంది. ఆ కల ఆమె మనస్తత్వానికి అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ఇక్కడ మాత్రం ఎల్వి ప్రసాద్ తన చమక్కంతా గుప్పించేశారు. అది రచయిత సన్నివేశం కాదు, దర్శకుడి సన్నివేశం. ఎస్వి రంగారావు తెలుగు తమిళాలు రెండింటిలోనూ వేశారు. తమిళ సినిమాల్లో ఎంత జమీందారులైనా గోచి పోసి పంచెకట్టరు, అడ్డలుంగినే. కానీ మిస్సియమ్మ సినిమాలో మాత్రం రంగారావు పంచితోనే కనిపిస్తారు. తెలుగు తమిళాలు ఒకేసారి తీసినందున తెలుగు సన్నివేశం కాగానే ఆయన తమిళం కోసం వెంటనే గెటప్ మార్చారు. అడ్డలుంగి కట్టుకురావాలి. కాంబినేషన్ షాట్లున్న సన్నివేశాలకు ఇదంతా చాలా సమయాన్ని మింగేస్తుంది. అందుకే ఆయన ఈ గొడవేమీ లేకుండా తెలుగు గెటప్ తోనే తమిళంలోనూ కనిపిస్తారు. సినిమా బాగుంటే ఇలాంటివేమీ జనానికి గుర్తురావు. ఇది అంతే అయింది. మిస్సమ్మ సినిమాకు పసుమర్తి కృష్ణమూర్తి నృత్య దర్శకుడు. ఆ రోజుల్లో వెంపటి సోదరుల తర్వాత ఆయనే పేరున్న నాట్యాచార్యుడు. బాలనురా మదన పాట జావడి, చక్కటి కూచిపూడి నృత్యం ఉండాలక్కడ. అయితే బృందావనదది అందరిది పాట ఇప్పుడు కూడా చక్కటి సాంప్రదాయ నృత్యం కావాలి. జమునకేమో సాంప్రదాయ నృత్యం రాదు. అందుచేత లేడీ విక్రమార్కుడి మాదిరి ఆవిడ నెల రోజులు క్రమం తప్పకుండా ఆ పాటలకు రిహార్సల్ చేసి సినిమాలో అద్భుతంగా నటించింది. చిన్న చిన్న ముద్రల దగ్గర నుంచి ఆవిడ తీసుకున్న జాగ్రత్తలు ఆ పాటల్లో విస్పష్టంగా కనిపిస్తాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరం అంతా చిత్రీకరణ జరుపుకున్న మిస్సమ్మ సినిమా ఆ ఏడాది చివరికి పూర్తయింది. చిత్రీకరణ సమయంలోనే సినిమా సత్తా ఏమిటో విజయాధినేతలకు అర్థమైపోయింది. రషెస్ చూస్తున్నప్పుడు అది ధృవపడింది. అందుకే తమ సినిమాలో ప్రధాన పాత్రలు వేసిన వారందరికీ డాడ్జ్ కార్లు కొని బహూకరించారు. మిస్సమ్మ సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం సంక్రాంతికి అనుగుణంగా జనవరి పన్నెండవ తేదీన విడుదలైంది. విడుదలయ్యే కాగానే పెద్ద హిట్టుగా పేరు సంపాదించుకుంది. ఏ క్లాసు సెంటర్లో పట్టుమని పాతిక కూడా లేని ఆ రోజుల్లో పదమూడు కేంద్రాల్లో శత దినోత్సవం చేసుకుంది. తమిళంలోనూ సినిమా మంచి విజయాన్ని సాధించింది. గోడా శాస్త్రి తన స్వతంత్ర పత్రికలో ఈ సినిమాను సమీక్షిస్తూ పెద్దవాళ్లు కూడా చూసి ఆనందించదగ్గ పిల్లల సినిమా అని రాశారు. ఆ తర్వాత రెండేళ్లకి ఆ సినిమాను ఏవి మెయ్యప్పన్ హిందీలో మిస్ మేరీ పేరిట తీశారు. అక్కడ కూడా ఈ సినిమా హిట్టే. నవ్వుల సినిమాలు తెలుగులో చాలానే వచ్చినా మిస్సమ్మ స్థానం మాత్రం ఈనాటికి ప్రత్యేకమే. ఇదండి మిస్సమ్మ సినిమా తెర వెనుక కథకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం.